నా దయగలిగిన తండ్రి, కనికరము చూపున దేవా, కొన్ని మాటలు చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చారు. ఈ స్థలములో నిలబడి నీ మాటలు అందించడానికి నీ బిడ్డల మనసులోకి ఈ మాటలు మీరు తీసుకొని వెళ్ళండి. సముచితమైన జ్ఞానాన్ని మీరు నాకు అందించి బలమును శక్తిని మాకు ప్రసాదించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఏమన్నదండి? కాబట్టి కాబట్టి సమయము రాకమునుపు అనగా ప్రభు వచ్చే వరకు జాగ్రత్త సుమి. ఏమని రాయబడి ఉంది అమ్మా? సమయము రాకముందు మునుపు అనగా ప్రభు వచ్చే వరకు దేన్ని గూర్చియు మీరు తీర్పు తీర్చకూడదు. దేవునికి స్తోత్రం. మనోడు చాలామంది తీర్పు తీర్చడానికి వెళ్తారు మధ్యలో దూరేసి కదా. అదేమైనా కావచ్చు పిల్లరా, ఏమైనా కావచ్చు, తీర్పు తీర్చొద్దని చెప్పాడు ప్రభు. తీర్పు తీర్చుట వలన మీరు మంచిది అని చెప్తున్నాడు. అపోస్తలుడైన పౌలు చెప్తున్న మాట ఏమిటి అని అంటే, మీ కాబట్టి సమయము రాకమునిపే అనగా ప్రభు వచ్చే వరకు దేనిని గూర్చి ఆ, ఆయన ఆయన అంధకారమందలి రహస్యములు ఎలుగులోనికి తెచ్చి హృదయములో ఆలోచనలను బయలుపరిచినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును అని లేఖనాలు రాయబడి. దేవునికి స్తోత్రం. ఏ మెప్పైనా మనము దేవుని వలె పొందాలి పిల్లరా, దేవుని వలనే. అది ఏ మెప్పైనా కావచ్చు, కానీ ఈరోజు పిల్ల తీర్పు తీర్చేవారు ఎందరో కావచ్చు, ఎందరో ఎందరో ఉన్నారని లేఖనాలు అయితే మనకు కనబడుతున్నాయి. యేసు ప్రభు ఎప్పుడు వస్తాడో ఎవరికి తెలీదు, కానీ ఆయన రాకముందు ఆయన రాకముందే మనము దేని గురించి తీర్పు తీర్చకూడదు అని రాయబడ్డది. రాయి మరి రాయబడుతున్నది ఏదైతే మనకు ఒక చోట మనకు రాయబడదు, ఆయన అంధకారమంది రహస్యములు అని రాయబడ్డది పిల్లలు, ఎలుగులోనికి తెచ్చి అని రాయబడ్డది. చదువునానది మాట, అంధకారమందలి రహస్యములు ఎలుగులోనికి తెచ్చి హృదయములోని ఆలోచనలను బయలుపరిచినప్పుడు ప్రతి వానికిని కలిగిన మెప్పు తగిన మెప్పు దేవుని వలనే మనకు కలిగిన. దేవునికి స్తోత్రం. ఏదైనా మనము తీర్పు తీర్చకుండా ఆయన కొరకు ఎదురు చూడగలిగితే, ఆయన రాజ్యము కొరకు మనం ఎదురు చూడగలిగితే ఖచ్చితంగా ఏదైనా ఆయన ద్వారాగా మనకు కలగవలసిన అవసరత ఏదైనా ఉందని లేఖనాలు చెప్తుంది. ఇంకొక మంచి మాట మీకు చూపించి కార్యక్రమాన్ని నేను ముగిస్తాను పిల్లలు. చూడండి, లూకా సువార్త చక్కటి విషయాలు లూకా గారు మనకు తెలియపరిచిన మాట. మీరు ఆలోచన వెరగండి, మొదలు దాచుకోవాలని ఈ యొక్క మధ్యకాల సమయంలో దేవుడు మన ద్వారా మాట్లాడుతున్నాడు. చూడండి ఒకసారి బైబిల్ గ్రంథములో ఈరోజు మనకిచ్చిన మహాకృప, దేవుడు మనకిచ్చిన మహాకృప ఆశీస్సులు ఏమిటి అని అంటే పిల్లలు, దేవుడు మనకిచ్చిన కృప. ఈరోజు ఆదివారం కాబట్టి ఎందరో ఈ దినము కూడా కాలాన్ని విడిచి వెళ్ళిన వారు ఉన్నారు. మనమైతే ఆయన రెక్కల కింద సజీవులుగా ఉన్నాం, సజీవులుగా ఉన్నాం, సజీవులుగా ఉన్నాం. కానీ మనము దేవుడు మనకిచ్చిన మాట చూడండి, పన్నెండు అధ్యాయం లూకా సువార్త పన్నెండు అధ్యాయము. ఈ మాటలు మీరు చాలా జ్ఞాపం చేసుకోండి, మొదలు దాచుకోవాలని కోరుచూ ఉన్నా. మీ మనసులో దాచుకోండి, మీ హృదయములో దాచుకోండి మాటలు. పన్నెండు అధ్యాయము మూడు వచనం అందరూ చూద్దాం ఒకసారి. అందుచేత ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు మీకు తెలుసా పిల్లలు? ఈ మాటలు దేని గురించి ఆయన మాట్లాడుతున్నాడో మనకి ఏమైనా తెలుసా? దేని గురించి మాట్లాడు చెప్తారా మీరు? అమ్మా తలకాయలు మే పైకి పైకి తెగ చదివేస్తున్నారు, తిప్పడమే కానీ ఎవరు చదువు లేదు. మళ్ళా బోయాజు లేకపోతే పరిస్థితి ఏంటి అన్నట్టుగా ఉంది కదా. మరి ఇలాంటి మన బాధలు. వాక్యాన్ని పోటీగా చదవాలి, అది బైబిల్ చదవడం అంటే. అలా చదివినప్పుడే మీకు జ్ఞానం వస్తుంది. దేవుడు చెబుతున్న మాటల ప్రకారం మనం చేయలేకపోతూ ఉన్నాం. కానీ ఈ మాటలు దేని గురించి చెప్తున్నా, ఎవరికి చెప్తున్నా, ఏమిటి ఇది? పుందాకేమో ఆయన రాకక ముందే మీరు దేని గురించి తీర్పు తీర్చుద్దన్నాడు ఆయన. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఎవరి గురించి ఉద్దేశించి మాట్లాడుతున్నాడో మనం ఆలోచించవలసిన అవసరత ఉంది. అందుచేత మీరు చీకటిలో మాట్లాడే మాట్లాడుకునేది ఎలుగులోనికి వినబడుతుందని ఎవరి గురించి ఉద్దేశించి మాట్లాడుతున్నాడో పన్నెండు అధ్యాయం ప్రారంభం నుంచి చదువుదాం మళ్ళా. అంతలో అంతలో ఒకరిని ఒకడు అమ్మా త్రొక్కుకొనినట్లు వేల కొలది జనులు కూడి ఉన్నప్పుడు ఆయన తన శిష్యులతో మొదట ఇట్లు చెప్పసాగను. ఎంత ఎంతమంది ఉన్నారంట లెక్క పెట్టండి, ఎంతమంది ఉన్నారు?
మాట్లాడరేంటి? వేల కొలిది వేల కొలిది ప్రజలు ఉన్నారట. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెబుతున్న మాట, లూకా గారు చెబుతున్న మాట ఇది. వేల కొలిది ప్రజలు ఉన్నారట. ఆ ప్రజల్లో వాక్యం బోధిస్తున్నప్పుడు ఇదిగో శిష్యులు కూడా ఉన్నారట. శిష్యులతో పాటు మరి కొందరు కొందరు ఉన్నారు. ఎవరు? వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా అండి? వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? చదువునాను. పరిచయులను వ్యాసదారులు. అమ్మా అమ్మ వ్యాసదారులు అంట, నటులు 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 నటులు. ఆ నటనా జీవితం మనకి ఇవ్వాలి, మనకే ఇచ్చాడు దేవుడు. అది వద్దంటున్నాడు. వ్యాసదారుల జీవితాలు, వ్యాసదారు వ్యాసదారు వ్యాసదారు, భక్తి కలిగి ఉన్నట్టుగా మనం నటిస్తామంట. అలాంటి వారు ఉన్నారట గుంపులో. వాళ్ళ గురించి ఏం చెబుతున్నాడు ప్రభు? జాగ్రత్త, జాగ్రత్త. పరిచయులను వ్యాసదారులను పులిచిన పిండిని గూర్చి. చూడండి, ఎంత ముద్దడితే ఏమద్దమ్మా, పులిచిన పిండి మంచాట్లు మొత్తం చెడిపోద్ది అంతే. పది మందిని పాడు చేయడానికి ఒకరు చాలు, పది మందిని పాడు చేయడానికి ఒక గుంట లెక్క చాలు పిల్లరా, వేషధారు చాలు. అలాంటి స్వభావం కలిగిన వారు ఆ జనా గుంపులో ఉండి మీరు వాళ్ళ గురించి జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ గురించి అమ్మ ఈయన ఎప్పుడు కూడా ఎట్లా చెబుతాడమ్మా, ఒక నవ్వు ఉండదు, ఎప్పుడు చీరిచికి చెప్తాడు. చీరిచికి ఇప్పుడు కేవడలు ఎత్తరేంటి ఇక్కడ? కేవడలు వేసే స్థలం కాదు, కేవడలు ఎత్తే నన్ను వేసి వాడు ఒకడున్నాడు. కొందరు కొన్ని కథలు చెప్పుకుంటూ వెళ్ళిపోతారు, వాక్యం ఏమి కనపడదు పిల్లలు. దేవుడు ఆ కథల ద్వారా కాదు కానీ దేవుడి వాక్యము ద్వారాగే దేవుడు మనల్ని రక్షిస్తాడు. కానీ అక్కడ ఎందుకు అలా రాయించడం మనం ఆలోచన చేయగలిగితే దేవుని వాక్యం అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. అందుకే అందుకే అక్కడ చెప్తున్నాడు దేవుడు అంటే, అందుకే వాళ్ళ గురించి పైన పెట్టి ఏమన్నాడు? పులిచిన పిండిని గురించి జాగ్రత్త పడుడి, మరుగైనది ఏదియు బయలుపరచబడక పోదు. ఏంటంట? మరుగైనది గోడల పక్కన ఇంటిలోని ఇంటి ఎరకని తలుపులు వేసుకొని మాట్లాడుకున్నది ఏదైనా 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 ఏంటంటే బయటకు వస్తుంది, జాగ్రత్త. అంతేనా మాట? ఎవరు చూడలేదమ్మా, ఎవరు ఎవరు చూడలేదు, పర్వాలేదు అనుకోవచ్చు. అందుకే అంటున్నాడు, అందుకే అంటున్నాడు. ఏమన్నాడు? మరుగు చెయ్యబడినది బయలు పడకపోదు, రహస్యం అనేది ఏదియు తెలియబడకపోదు. ఏదో ఒక రోజు బయటికి వస్తుంది, అమ్మో దీని బోగాటు ఇదనమాట, ఈడి బోగాటు ఇదనమాట అంటారు. అందుకే అలాంటి స్వభావం కలిగిన వారు వారు వేషధారులు, వేషధారులు పులిసిన బిడ్డతో సమానులు అంటున్నారు. ఒకవేళ మనం అలా ఉన్నాయేమో, మనల్ని కూడా అలాంటి కోపకు చెందిన వారు ఉన్నారేమో. ఉండవు, ఉండొచ్చు, లేకుండా ఉండవు. నటులు కదా మనం ఉంటాం. ఎటు గాలి వస్తే అటు గాలి, ఎటి ఎటు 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 పడితే అటు పోతూ ఉంటాం. వద్దమ్మా, అలా ఉంటే మీకే ఇబ్బంది పడుతున్నాడని ప్రభువు నేర్పిస్తున్నాడు. అందుకే శిష్యులు చెప్తున్నాడు, అయ్యా మీరు జాగ్రత్త పడండి అయ్యా, మనం కూడా జాగ్రత్త పడదాం, మనం కూడా జాగ్రత్త పడండి, ప్రభు కొరకు బ్రతకండి, ప్రభు కొరకు జీవించండి. ఇంకా కిందకు చదువుకోవద్దు, ఇంటికి వెళ్ళి మీరు చదువుకోండి. ఇంకా రహస్యమైన కిందకు రాయబడి ఉన్నాయి, అవన్నీ మీరు చదువుకుంటే బాగుపడతారు. మీరు చూస్తున్నారు కాబట్టి, వింటున్నారు కాబట్టి, ఆలోచింపజేసేవారు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరత ఉంది. కనుక మనము మనం ఏం చేస్తే మన నెత్తి మీదకి అదే వస్తుందని లేఖనాలైతే బోధిస్తున్నాయి. కనుక అలాంటి వారు వంద మందిలో ఇద్దరుంటే చా ఆ యొక్క వంద మంది పాడు చేసేవారు. అలా కాకుండా, వేషధారి కాకుండా మరి రహస్యాలు మన మధ్యలో ఉండకూడదు. రహస్యాలు ఉండకుండానే ఆ సంసారం, ఆ బ్రతుకు బాగుంటుంది. రహస్యమైనది భర్త ఉన్నప్పుడు ఒకలాగా, భర్త లేనప్పుడు ఒకలాగా, అత్త ఉంటే ఒకలాగా, అత్త లేకపోతే ఒక ఒకలాగా, తమ్ముడు ఉంటే ఒకలాగా, సహోదరుడు ఉంటే ఒకలాగా, ఇలా ఉండొద్దు. ఎందుకు? ఎప్పుడూ ఒకలా బ్రతకండి, ఎప్పుడూ ఒకలాగా జీవించండి. అలా ఉంటే మీ జీవితాలు బాగుపడతారు. రహస్యం అన్నది ఎప్పుడైనా బయటికి వస్తుంది. అది మూతబడిన దాయబడదు, దాయబడదు, దాయబడదు. మీరు అలా యథార్థంగా బ్రతికితే యథార్థంగా జీవిస్తారని ఈ మాటను మనందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమె తలలో ఉంచుదాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కనికరం చూపును దేవా, ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చి నాయన మీ దయ చూపించండి, కరుణ చూపించండి. వచ్చిన బిడ్డలు బలపరిచి నడిపించి మీ రాజ్యము కొరకు ఎదురు చూసి మహాకృప దయచేసి మహిమ పొందుకుంటారని వింటున్న బిడ్డలు, చూస్తున్న బిడ్డలు, ఆలోచింపజేసే బిడ్డలకు మహాజ్ఞానాన్ని మీరు దయచేసి మహిమ పొందుకోండి. పురుగారాన్న ఇంటున్న యేసయ్య నామములో ప్రార్థన చేసి అతి వినయంగా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.